నమస్కారం, ఎన్ త్రీ న్యూస్ కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించిన సినీ నటుడు మంచు విష్ణు మధుసూదన్ రావు కుటుంబానికి అండగా ఉంటామని భరోసా. కారు ప్రమాదంలో మరణించిన వైద్య విద్యార్థి జీవన్ చంద్రారెడ్డి కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి చంద్రారెడ్డి కుటుంబానికి ధైర్యం చెప్పి భరోసానిచ్చిన విక్రమ్. నెల్లూరు మాగుంట లేఅవుట్లో అట్టహాసంగా ప్రారంభమైన పేర్నాటి నేచురల్ స్టోర్ గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులను జిల్లా ప్రజలకి అందుబాటులోకి తెచ్చామన్న శ్యామ్ ప్రసాద్ రెడ్డి. సోమశిల జలాశయం నుంచి ఆరవ క్రెస్ట్ గేట్ ద్వారా పెన్నా డెల్టాకు వెయ్యి క్యూసెక్కుల నీటిని విడుదల చేసిన అధికారులు తాగునీటి అవసరాల కోసం ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు నీటిని విడుదల చేశామని వెల్లడి. కొన్నెంబట్టు గ్రామానికి వెళ్లే మార్గంలో డంపింగ్ యార్డు ఏర్పాటుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన గ్రామస్తులు గ్రామాలకు దూరంగా ఏర్పాటు చేయాలంటూ సూచన.
ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబాన్ని సినీ నటుడు మంచు విష్ణు పరామర్శించారు. వారి కుటుంబానికి అండగా ఉంటామని విష్ణు భరోసా కల్పించారు. పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన కావలివాసి మధుసూదన్ రావు కుటుంబాన్ని సినీ నటుడు మంచు విష్ణు శుక్రవారం పరామర్శించారు. కావలి పట్టణానికి వచ్చిన ఆయన ఉగ్రదాడి బాధిత కుటుంబ నివాసానికి వెళ్లి వారితో మాట్లాడారు. అనంతరం బయటకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడేందుకు నిరాకరించారు. జరిగిన ఘటనపై స్పందించాలని విలేకరులు కోరారు. దీంతో ఆయన స్పందించి వచ్చాను, పరామర్శించానన్నారు. వారి కుటుంబానికి మీరేమైనా భరోసా ఇచ్చారా అని ప్రశ్నించగా, నేను ఏం మాట్లాడాను, నాకు వారి మధ్య ఉంది అంటూ వెళ్లిపోయారు.
తప్పుగా అనుకోకండి, నేను మాట్లాడేది ఏం లేదు.
ఉగ్ర ఉగ్ర సార్ సార్ చెప్పండి సార్.
ఈయనే మాట్లాడారు సార్, నా తరపు నేను మాట్లాడతాను.
సార్ వన్ మినిట్ చెప్పండి sir, one minute sir, one minute one minute
ఏం కావాలి మేము సాయం చేస్తాం.
అదొకటి చెప్పండి సార్. సార్ ఆ కుటుంబానికి సహాయంగా ఉంటాం.
మీరు చెప్పిన మాట ఒక మాట చెప్పండి సార్. నెల్లూరు మా అమ్మ ఊరు. వచ్చాను, మన వాళ్ళకి నేను మాట్లాడాల్సింది మాట్లాడాను. తప్పుగా అర్థం చేసుకోకండి. నేను నా నేను వాళ్ళు మాట్లాడుతున్న మా ఇద్దరి మధ్యనే ఉండేది.
ఇటీవల పోతిరెడ్డిపాలెం వద్ద జరిగిన కారు ప్రమాదంలో మరణించిన వైద్య విద్యార్థి జీవన్ చంద్రారెడ్డి కుటుంబాన్ని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పరామర్శించారు. విద్యార్థి కుటుంబ సభ్యులకి ఆయన ధైర్యం చెప్పారు.
నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురం గ్రామంలో ఇటీవల పోతిరెడ్డిపాలెం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వైద్య విద్యార్థి జీవన్ చంద్రారెడ్డి కుటుంబాన్ని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థి ప్రమాద వివరాలను అడిగి తెలుసుకుని ధైర్యం చెప్పారు. అనంతరం సంఘంలో వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి సోదరుడు శశిధర్ రెడ్డి ఇటీవల మృతి చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఆయన చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. మృతికి గల కారణాలు తెలుసుకుని వారికి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, చంద్రారెడ్డి, అధికార ప్రతినిధి కరిముల్లా, చందు, శివకుమార్, కోటారెడ్డి, పోలిశెట్టి ఆంజనేయులు, రామారావు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ అట్టహాసంగా ప్రారంభమైంది. రెండు వందల యాభై ఎకరాల సొంత ఫామ్లో గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులను జిల్లా ప్రజలకి అందుబాటులోకి తెచ్చినట్లు ఆ సంస్థ అధినేత పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి తెలిపారు. గో ఆధారిత వ్యవసాయం ద్వారా తమ సొంత పొలాల్లో పండించిన ఆర్గానిక్ పంటలను అందరికీ అందుబాటులో తెచ్చేందుకే పేర్నాటి న్యాచురల్స్ ప్రారంభించడం జరిగిందని ఆ సంస్థ అధినేత పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లో పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా పేర్నాటి న్యాచురల్స్ వ్యవస్థాపకులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, హేమ సుస్మిత దంపతులు మీడియా సమావేశంలో మాట్లాడారు. భారతదేశ సంతతికి చెందిన రెండు వందల యాభై గోవుల ఆధారంగా తమ ఫామ్లో పండించిన సేంద్రియ ఉత్పత్తులను ఈ స్టోర్ ద్వారా జిల్లా ప్రజానీకానికి అందుబాటులోకి తేవడం జరిగిందని చెప్పారు. కల్తీ లేని పాలు, కెమికల్స్ లేని నూనెలు వాడకాన్ని ముందుగా తాము ఉపయోగించి ఆ ప్రయోజనాలు చూసిన తరువాత అందరికీ అటువంటి ఆహార పదార్థాలు అందించాలన్న ఉద్దేశంతో పేర్నాటి న్యాచురల్స్ ప్రారంభించడం జరిగిందని, తమ స్టోర్ ద్వారా అందుబాటులో ఉన్న సేంద్రియ ఉత్పత్తులను జిల్లా ప్రజానీకం సద్వినియోగం చేసుకుని ఆరోగ్యంగా జీవించాలని ఆకాంక్షిస్తున్నట్లు వారు తెలిపారు. సమావేశంలో పేర్నాటి కుమార్తె బిందు ఐశ్వర్య, కుటుంబ సభ్యులు, మిత్రులు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, ఈరోజు నెల్లూరు కేంద్రంగా మా కుటుంబ ఫ్యామిలీ నేమ్ తోటి పేర్నాటి న్యాచురల్స్ అని చెప్పి చెప్పి మేము ఏదైతే గోదారిత వ్యవసాయం చేసి పండిస్తున్నామో, పండించిన పంటని ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఒక స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది దాదాపుగా ఇరవై సంవత్సరాలకు పైబడి మేము ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి నెల్లూరు జిల్లా ప్రజలకే కాకుండా వీలైనంత ఎక్కువ తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మనం పండించిన చిరుధాన్యాలు కానీ, ధాన్యాలకు సంబంధించి కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ వీటన్నిటిని కూడా నాణ్యతతో కూడి గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ప్రజలకి అందుబాటులోకి తేవాలనే ప్రయత్నంలో భాగమే ఈరోజు ఈ పేర్నాటి న్యాచురల్స్ అనే స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. దాదాపుగా మన దేశీయ ఆవులు సుమారుగా రెండు వందల ఇరవై ఐదు ఆవులు మా వ్యవసాయ క్షేత్రంలో ఉంటాయి. అందులోనూ మన దేశంలో ఉండే సంతతి ఏవైతే ఉన్నాయో, బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా ఒక పది దేశీ బ్రీడ్ల ఆవులను కూడా మేము పెంచుకుంటూ ఉన్నాం. అందులో గిర్రు, సాహివాలా, కాంక్రీట్, డియోని, రెడ్ సింధి, తార్పార్కరు, ఒంగోలు, పుంగనూరు ఇటువంటి బ్రీడ్స్ అన్నింటినీ కూడా మా వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకుని ఉన్నాం. రాపూర్ నుంచి పెంచలకోనకి వెళ్ళే దారిలో ఆకిలవలస, గుండవల్లు రెవెన్యూ సంబంధించి సుమారుగా నూట యాభై ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో చెప్పినట్లుగా ఓ పద్దెనిమిది రకాల పండ్ల తోటలు, అందులోనే పెసర, మినుము, కంది, నువ్వులు, ధనియాలు, పసుపు, ఆవాలు, వీటితో పాటుగా కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా అక్కడ పండిస్తున్నాం. దానికి తోడు మా సొంత గ్రామం ఏదైతే ఉందో కోట మండలం అల్లంపాడులో వరి వంగడాలకు సంబంధించి కానీ, వేరుశనగకి సంబంధించి కానీ, అట్లాగే చెరుకు, అక్కడ కూడా ధనియాలు, ఆవాలు, అట్లే కూరగాయలకు సంబంధించిన దాంట్లో మాతో పాటుగా కొంతమంది రైతుల్ని వాళ్ళకి కావాల్సిన కషాయాలు మేము అందిస్తూ ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్గా చేసుకుని వాళ్ళు పండించగలిగిన కూరగాయలని, ఆకుకూరల్ని పండించే అందుకు వాళ్ళకి కొంత మోటివేషన్ తీసుకొచ్చి వాళ్ళ చేత పండించి వాళ్ళు పండించిన వాటిని మేము తీసుకునే విధంగా, రైతుకి గిట్టుబాటు ధర ఉండే విధంగా ఈరోజు ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ జనరేషన్ ఏదైతే ఉందో పుట్టిన పిల్లలకి తల్లిపాలు తర్వాత ఆరోగ్యవంతమైన పాలు, స్వచ్ఛమైన పాలు ఇచ్చేదానికి, అదేవిధంగా పెరుగు కూడా మనం మట్టి కుండల్లో, అంటే మనము గతంలో ఎప్పుడో పాత రోజుల్లో చూసుంటాం, పిడకలు కట్టిపొయ్యిల మీద కాసిన పాలు ఎర్రగా వచ్చిన పాలల్లో చేమరేసి ఆ పెరుగుని అందించాలనే ఉద్దేశం. అదేవిధంగా షుగర్ కేన్కి సంబంధించి కూడా ఆర్గానిక్గా గ్రో చేస్తూ లైవ్ షుగర్ కేన్ జ్యూస్ కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
కొన్ని సీజనల్ ఫ్రూట్స్, సపోటా కావచ్చు, పనస కావచ్చు, టమాటాస్ కావచ్చు, ఇటువంటి వాటిని మనం ఎక్కువ రోజులు నిలవ పెట్టుకోలేం కాబట్టి సోలార్ డ్రైవర్ డ్రయర్లో పెట్టి వాటిల్ని డ్రైడ్ ఫ్రూట్స్గా కూడా జనానికి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో సోలార్ సోలార్ డ్రయర్ ఒకటి, అదేవిధంగా సోలార్ కోల్డ్ స్టోరేజ్ ఒకటి పెట్టడం జరిగింది. మేము పండించిన ప్రతి వస్తువును కూడా బయట తీసుకెళ్లి ప్రాసెసింగ్ చేసే విధంగా కాకుండా మన స్టోర్లోనే ఆయిల్స్కి సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్లో లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా ఒక క్లయింట్ వచ్చి కోల్డ్ ప్రెస్ ఆయిల్ కావాలన్నా లేదు వుడ్ ప్రెస్ ఆయిల్ కావాలన్నా వాళ్ళు కొంచెం ఓపికగా ఉంటే వాటిని వెంటనే ప్రాసెస్ చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా ఇక్కడ లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిండ్లు పిండ్లు కానీ, సజ్జపిండి కానీ, రాగి పిండి కానీ, జొన్న పిండి కానీ ఇట్లాంటివి కూడా ఈ ప్రాసెసింగ్ మిషన్స్ అన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే అందుబాటులోకి తీసుకొచ్చి పెట్టాం.
నెల్లూరు జిల్లాలోని సోమశిల జలాశయం నుంచి ఆరవ క్రస్ట్ గేటు ద్వారా పెన్నా డెల్టాకు వెయ్యి క్యూసెక్కుల నీటిని అధికారులు శుక్రవారం విడుదల చేశారు. తాగునీటి అవసరాల కోసం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నీటిని విడుదల చేసినట్లు జలాశయ అధికారులు తెలిపారు. నెల్లూరు జిల్లాలోని సోమశిల జలాశయం నుంచి ఆరవ క్రస్ట్ గేటు ద్వారా పెన్నా డెల్టాకు వెయ్యి క్యూసెక్కుల నీటిని అధికారులు శుక్రవారం విడుదల చేశారు. తాగునీటి అవసరాల కోసం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నీటిని విడుదల చేసినట్లు జలాశయ అధికారులు తెలిపారు. సోమశిల జలాశయం పూర్తి సామర్థ్యం డెబ్బై ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం జలాశయంలో యాభై ఒక్క టీఎంసీల నీరు నిల్వ ఉంది. జలాశయంలో రెండు వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్కుల నీరు ఆవిరవుతుంది. వేసవి కాలంలో పేదల కోసం చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని నిర్వాహకుల్ని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి కొనియాడారు. నగరంలోని మహాలక్ష్మి ఆలయం వద్ద టీడీపీ యూత్ ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు.
ఎండల తీవ్రతను దృష్టిలో ఉంచుకొని పేదల దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రంతో పాటు మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. నగరంలోని స్థానిక కుక్కలగుంట మహాలక్ష్మి గుడి వద్ద స్థానిక T D P youth cluster incharge Duvvuru Subhash ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రంను విజయభాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వీబీఆర్ మాట్లాడుతూ ఈ ఏడాది ఎండాకాల తీవ్రత ఎక్కువగా ఉందన్నారు. అందుకు అనుగుణంగా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వేసవి తాపాన్ని దృష్టిలో ఉంచుకొని నిరుపేదల కోసం ఇటువంటి మజ్జిగ చలివేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని నిర్వాహకులను వీబీఆర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ సయ్యద్ తహసీన్ భర్త ఇంతియాజ్, నలభై ఏడవ division corporator Ramakrishna Potluri, Telugu Desam party ముఖ్య నాయకులు ఆర్కట్ కుమార్, దండపాని సురేష్, యూత్ నాయకులు, ఎన్ టీం సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు. సూళ్లూరుపేట మండలం జగనన్న కాలనీ ఎదురుగా కొన్నంబట్టు గ్రామానికి వెళ్లే మార్గంలో డంపింగ్ యార్డు ఏర్పాటుపై గ్రామస్తులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. గ్రామాలకు దూర ప్రాంతాన్ని ఎంపిక చేయాలని, లేదంటే త్వరలో నిరసన కార్యక్రమాలు తీవ్ర స్థాయిలో చేపడతామని వారు హెచ్చరించారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం జగనన్న కాలనీ ఎదురుగా కొన్నెంబట్టు గ్రామానికి వెళ్లే మార్గంలో డంపింగ్ యార్డును ఏర్పాటు చేస్తున్న మున్సిపాలిటీ చర్యపై గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. గతంలో పట్టణంలోని జాతీయ రహదారి పక్కన ఉన్న డంపింగ్ యార్డు వల్ల అనేక సమస్యలు ఎదురైందని, ఇప్పుడు అదే పరిస్థితిని మళ్లీ సృష్టిస్తున్నారని విమర్శిస్తున్నారు. జనావాసాల మధ్య డంపింగ్ యార్డు పెట్టడం సరికాదని గ్రామస్తులు మండిపడుతున్నారు. అధిక
సురేంద్రాని కౌలుదారు నుంచి తమ పొలాన్ని ఇప్పించాలని బాధిత రైతు గడ్డం వెంకటరత్నమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. ఆ మేరకు ఆమె విడవలూరు మండలం దండిగుంట గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దండిగుంట గ్రామంలో గడ్డం వెంకటరత్నమ్మ తన పొలం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ గతంలో తమ పొలాన్ని కౌలుకు చేస్తున్న సురేంద్ర అనే వ్యక్తి పొలంలోకి రావద్దని చెబితే పొలంలో నారు పోసి వరి పంట అనంతరం మార్చి నెల నుండి పొలంలోకి రానని పోలీసుల సమక్షంలో రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగిందన్నారు. కానీ ఇప్పుడు తన కూతుళ్లకు రాసిచ్చిన పొలంలో వరిని పొలం చేసుకోనీకుండా మళ్లీ తమ పొలంలో విత్తనాలు చల్లి మా పొలాన్ని మాకు అప్పచెప్పకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు తాము పొలం దగ్గరకు వచ్చేసరికి మమ్మలను చూసి పిలుస్తున్నా ఆగకుండా పారిపోయాడని వాపోయారు. ఈ విధంగా దొంగతనంగా నార్లు పోస్తూ అడిగితే మరలా పంట కోశాక ఇస్తానని ఇబ్బందులకు గురి చేస్తున్నాడన్నారు. పోలీసులు దయచేసి సురేంద్ర కౌలుదారుడి నుండి తమ పొలాన్ని మాకు ఇప్పించాలని కోరుతున్నారు.
ఆయన పేరు గడ్డం ఆంజనేయులు. మాకు ఆస్తి బాగా ఉంది, కానీ నా కొరకు రా రాసిచ్చాడు నాలుగు ఎకరాల పొలము. తర్వాత నన్ను ఆయన చనిపోయాడు. ఇప్పుడు మమ్మల్ని బయటికి తరిమేశాడు. బయటికి తరిమేసిన తర్వాత తాళం బిగించుకున్నాడు. ఏ ఇన్ని ఇళ్ళు ఎన్నో ఉన్నాయి, పది ఇళ్ళు ఉన్నాయి మాకు. అవి ఉంటే ఒక్క ఇంట్లో కూడా ఉన్నీకుండా తాళం సార్.
ఎవరమ్మా తరిమేసింది మిమ్మల్ని?
కొడుకు కొడుకు కోడలు కొడుకు కోడలు అవి సుబ్బారావు, గడ్డం సుబ్బారావు, గడ్డం వెంకటలక్ష్మి. అది అయిన తర్వాత ఈ ఇప్పుడు ఏం చేస్తాను, నేను బయటకు వచ్చాక వాకర్ మీద ఉన్నప్పుడు వాకర్ మీద నడవలేకుండా నాకు బేదులు అవుతుంది, జ్వరం ఉంది, అందుకని చూస్తామని పిల్లకాడికి పోయినా ఏం తాళం బిగించేసాడు నన్ను లోపలికి రానియకుండా. అది జరిగింది. సరే ఇప్పుడు అంతా జరుగుతూ ఉంది. తర్వాత ఏం చేశాడు, మేమే పొలం చేసుకుంటాం, మేమే చెందుతాము అనని మావాడు సురేంద్ర అనే అబ్బాయిని మళ్ళీ ఇచ్చి చేస్తున్నాడు. ఇక మేము చెయ్యొద్దు, డబ్బులు ఇచ్చాక మీరు చెయ్యొద్దు, ఇంక మేము చేసుకుంటాం, మాకు మాకు సొంతంగా చేసుకుంటాం అని చెప్పుకున్నాము. అందరినీ ఎస్ఐ కాడికి పోవాల్సి వచ్చింది. ఆడికి పోయిన తర్వాత
నాలుగు ఎకరాలు ముక్కలు కాడికి వాళ్ళు పొలం చేయొద్దు,
అదే ఆ నాలుగు ఎకరాలు పిల్లలకి రాసేసా. అంటే నేను ఉండొద్దా, తినటానికి భూ పెడుతున్నారుగా, అదే రిజిస్టర్ కూడా అయిపోయింది, బుక్స్ బుక్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
రిజిస్టర్ రిజిస్టర్ కూడా అయిపోయింది.
అదే సంగతి. తర్వాత మళ్ళీ పొలం చేసుకున్నాడు కదా నేరుడు, బాగా ఇచ్చిన తర్వాత ఈ సంవత్సరం నువ్వు అడుగు పెట్టద్దు నేను చెప్పాను కదా అని అన్నాను.
ఈ సంవత్సరం వద్దన్నారు,
చూసుకుందాంలే చూసుకుందామని బెదిరిస్తే పోయాడు. అట్లాగా వచ్చి ఈడ దున్నాడు. మళ్ళీ ఈరోజు దున్ని నారేతలేస్తున్నాడు. అప్పటికి మేము మొన్న వచ్చాము, నమ్ము నమ్ము రోజుల నాడు వస్తాడు వస్తాడు మమ్మల్ని చూసి వెళ్ళిపోయాడు. ఎటో వెళ్ళిపోయాడో వెళ్ళిపోయాడు. అయిపోయిందా? వెళ్ళిపోయిన తర్వాత మేము ఎంతసేపు చూస్తాం వచ్చాం, వస్తారేమో వస్తారేమోనని రాలా. ఇంకా చూసి చూసి పన్నెండు గంటల దాకా చూసి ఇంటికి వెళ్ళిపోయాము. ఈ ఆ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి పోయిన సంవత్సరం మారే సంగతి నిన్న ఎటు సంగతి రాలేదు.
పోలీస్ పోలీస్ స్టేషన్
వాళ్ళు
మేము చూసుకుంటామన్నారు.
వాళ్ళే చూసుకుంటాము అని చెప్పి మేము చూసుకుంటామని చెప్పి సంతకం పెట్టి
ఇప్పుడు ఏమైనా కేసు పెడతారు మీరు?
ఇప్పుడు మీ కేసు పెడతారు.
ఆ కేసు పెడతాం పెట్టకపోతే అది ఆయన అబ్బాయికి ఏం సంబంధం, సురేంద్ర అబ్బాయికి చెప్తున్నాం కదా, ఇంత ముత్తుకుంటున్నాం కదా.
తిరుపతి తిరుపతి ఈ సురేంద్ర అనేవాడికి ఏం సంబంధం అసలు?
ఈ నెల రెండు నుండి పదవ తేదీ వరకు వేసవి శిబిరాలు నిర్వహిస్తామని ఐసీడీఎస్ సీడీపీఓ అరుణ తెలిపారు. సంగం జడ్పీ హైస్కూల్లో ఐసీడీఎస్ సూపర్వైజర్ పద్మావతి కిషోరి వికాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆమె పాల్గొని బాలికలకు చైల్డ్ మ్యారేజ్, బాలికా రక్షణ చట్టాలపై అవగాహన కల్పించారు.
నెల్లూరు జిల్లా సంగం జెడ్పీ హైస్కూల్లో ఐసీడీఎస్ సూపర్వైజర్ పద్మావతి కిశోరి వికాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి I C D S C D P O Aruna, head master Bujjaiah హాజరై బాలికలకు చైల్డ్ మ్యారేజ్, బాలికా రక్షణ చట్టాలపై అవగాహన కల్పించారు. బాల్య వివాహాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా సీడీపీఓ అరుణ మాట్లాడుతూ ఈ నెల రెండు నుంచి పదో తేదీ వరకు వేసవి శిబిరాలు నిర్వహిస్తామని అన్నారు. పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల బాలికలకు బాల్య వివాహాల నియంత్రణ, రక్షణ చట్టాలపై అవగాహన కల్పించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుంచి మనకి కిషోర వికాసం సమ్మర్ క్యాంపెయిన్ జరుగుతుంది. రెండో తేదీ నుంచి జూన్ పదో తేదీ వరకు. ఇది మనకి పదమూడు థీమ్స్ వైజ్గా షెడ్యూల్ అనేది జరుగుతుంది. దీనికి ప్రతి సచివాలయం వైజ్ పంచాయతీలలో మనకి క్యాంపెయిన్ అనేది జరుగుతుంది. మహిళా పోలీసు ఏఎన్ఎం కన్వీనర్గా ప్రతి సెంటర్స్లో ఇది జరుగుతుంది. కాబట్టి అందరూ ఎవరైతే పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఏజ్, పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలు రెండు గ్రూపులుగా మనం చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ వారి యొక్క మా పోషణ గురించి, పర్సనల్ హైజీన్ గురించి, ఎడ్యుకేషన్ గురించి మొదలైన ఈ POCSO act, child marriage act ఇవన్నీ తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ సమ్మర్ క్యాంపెయిన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కిషోర్ బాలికలందరూ ఈ మీటింగ్స్కి అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించిన సినీ నటుడు మంచు విష్ణు మధుసూదన్ రావు కుటుంబానికి అండగా ఉంటామని భరోసా. కారు ప్రమాదంలో మరణించిన వైద్య విద్యార్థి జీవన్ చంద్రారెడ్డి కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి చంద్రారెడ్డి కుటుంబానికి ధైర్యం చెప్పి భరోసానిచ్చిన విక్రమ్. నెల్లూరు మాగుంట లేఅవుట్లో అట్టహాసంగా ప్రారంభమైన పేర్నాటి నేచురల్ స్టోర్ గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులను జిల్లా ప్రజలకి అందుబాటులోకి తెచ్చామన్న శ్యామ్ ప్రసాద్ రెడ్డి. సోమశిల జలాశయం నుంచి ఆరవ క్రెస్ట్ గేట్ ద్వారా పెన్నా డెల్టాకు వెయ్యి క్యూసెక్కుల నీటిని విడుదల చేసిన అధికారులు తాగునీటి అవసరాల కోసం ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు నీటిని విడుదల చేశామని వెల్లడి. కొన్నెంబట్టు గ్రామానికి వెళ్లే మార్గంలో డంపింగ్ యార్డు ఏర్పాటుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన గ్రామస్తులు గ్రామాలకు దూరంగా ఏర్పాటు చేయాలంటూ సూచన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.